హాయ్ అండి, నమస్తే. chukkakura uppu chepa curry అండి ఇవాల్టి మన రెసిపీ. ఈ కర్రీ ఎంత టేస్టీగా ఉందంటే నేను మాటల్లో చెప్పలేను ఫ్రెండ్స్, అంత టేస్టీగా కమ్మగా ఉంది. ప్రతి ముద్ద కూడా చాలా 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 టేస్టీగా ఉందన్నమాట. ఈ కర్రీ తయారీ విధానము, ఒక 2 కట్లు చుక్కకూరను తీసుకొని దాన్ని చిన్న ముక్కలుగా కోసుకొని ఒక 3-4 సార్లు బాగా కడిగేసుకోవాలి ఫ్రెండ్స్. కడుక్కొని పక్కన ఉంచుకోవాలి. అందులోకి ఒక 4-5 ఎండుచేప ముక్కల్ని తీసుకొని ఆ ఎండుచేప ముక్కల్ని వేడి నీళ్ళతో కడుక్కోవాలండి. ఒక 2-3 సార్లు వేడి నీళ్ళతో బాగా కడుక్కోవాలి. ఇలా కడుక్కుంటే ఏమైనా క్రిములు గట్రా ఉంటే పోతాయి. నేను వీడియోలో చూపిస్తున్నాను కదా ఫ్రెండ్స్, అలా ప్రతిదీ కూడా ప్రతి చేప కూడా బాగా నీట్గా కడుక్కోవాలన్నమాట. ఎండు చేపలని వాటిని వేరే బౌల్లోకి తీసేసుకొని ఒక 4-5 ఉల్లిపాయలు, అలాగే టమాటా, ఒక 10 పచ్చిమిరపకాయలని తీసుకొని కోసుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడైతే స్టవ్ మీద పెనం పెట్టి ఒక 3 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఈ కర్రీకి ఆయిల్ పడుతుంది, వెయ్యాలి అంతే. కమ్మగా ఉంటుంది, చాలా కమ్మగా ఉంటుంది. ఆయిల్ వేడైన తర్వాత 1 స్పూన్ పసుపు వేసుకోవాలి. పసుపు వేసిన తర్వాత ఈ ఉప్పు చేపలన్నింటినీ కూడా వేసుకొని వేయించుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా ఈ ఉప్పు చేపల్ని ఆయిల్లో బాగా ఫ్రై అవనివ్వాలి. ఈ బాగా ఫ్రై అయిన తర్వాత ఈ ముక్కలన్నింటినీ కూడా తీసి ఇప్పుడు ఇదే ఆయిల్లోకి ముందుగా పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇందులో మనం ఎటువంటి కారం ఏం ఫ్రెండ్స్, ఓన్లీ పచ్చిమిరపకాయలు కారం మాత్రమే ఉంటుంది. పచ్చిమిరపకాయలు వేగిన తర్వాత ఉల్లిపాయలు వేసుకోవాలి. రెండు కలిపి వేసే కంటే పచ్చిమిర్చి ముందుగా వేగితే మంచి కమ్మని టేస్ట్ ఉంటుందండి ఈ కర్రీకి. అలాగే ఉల్లిపాయలు వేసిన తర్వాత లైట్గా మగ్గిన తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఈ కర్రీలో సాల్ట్ తక్కువే పడుతుంది, ఎందుకంటే మనం వేసేది ఉప్పు చేప కాబట్టి. ఉల్లిపాయలన్నీ అలాగే టమాటాలు కూడా మగ్గిన తర్వాత ఈ ఆకుకూరను కూడా వేసేసుకోవాలండి. చుక్కకూరని. చుక్కకూర ఏంటంటే వేసిన వెంటనే కూడా మెల్ట్ అయిపోతుంది. ఎంత ఎక్కువ ఆకుకూర వేసినా కూడా చాలా తక్కువగానే అవుతుంది. కాబట్టి నేను చిన్న మట్టి పాత్రలోనే వండుతున్నాను. ఈ ఆకులో ఉన్న నీరు మొత్తం వదిలేటప్పుడు ఈ ఉప్పు చేపలన్నింటినీ కూడా వేసుకోవాలండి. వేసుకొని కలుపుకోవాలి. అప్పుడు ఈ ఉప్పు చేపలకున్న ఈ కమ్మని రుచి అంతా కూడా ఈ ఆకుకు పట్టి చాలా టేస్టీగా మారుతుంది. ఈ కర్రీ అంతా కూడా బాగా ఉడుకుతుంది. ఈ రెండు కూడా కంబైన్డ్గా బాగా ఉడికించాలి. ఈ ఉప్పు చేపల్ని ఈ ఆకుకూరలో బాగా ఉడికిస్తే చాలా టేస్ట్ వస్తుందన్నమాట.
ఇలాగా ఈ కర్రీని ఒక 10 నిమిషాల పాటు ఉడికించుకోవాలండి. ఈ కర్రీలో ఉన్న నీరు మొత్తం కూడా ఎగిరిపోయి ఆయిల్ పైకి తేలేంత వరకు కూడా ఈ కూరను బాగా ఉడికించుకోవాలి. అంతవరకు మూత పెట్టి మగ్గించుకోవాలన్నమాట. మీరు మంటను కొంచెం తగ్గించుకొని మూత పెట్టి మగ్గించుకోవాలండి ఈ కర్రీకి. హై ఫ్లేమ్లో అయితే ఉడకనివ్వద్దు, మాడిపోతుంది. ఎందుకంటే ఈ కర్రీ పులుపులుగా ఉంటుంది కదండి, పులుపుకి త్వరగా మాడిపోయే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అందుకనే కొంచెం మంటని సిమ్లో పెట్టుకుంటూ ఉడికించుకోవాలి. మరీ హై ఫ్లేమ్లో కాకుండా ఈ నీరు మొత్తం కూడా ఎగిరిపోయేంత వరకు కూడా ఈ కూరని ఉడికించుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు చూడండి చక్కగా ఉడికిపోయింది కదా, ఆయిల్ అంతా కూడా కొంచెం పైకి తేలింది. ఈ టైంలో స్టవ్ ఆఫ్ చేసేసుకొని వేడి వేడి అన్నంలోకి తింటే చాలా చాలా బాగుంటుందండి. ఈ కర్రీలోకి కొంచెం నెయ్యి ఉంటే నెయ్యి వేసుకొని ఇలా ముద్దలు కలుపుకొని తినండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఉప్పు చేప అలాగే చుక్కకూర టేస్ట్ మరవలేము, ప్రతి ముద్ద కూడా కమ్మగా అనిపిస్తుంది. ఓకేనా? ఒకసారి ట్రై చేయండి ఈ కర్రీ, తప్పకుండా మీకే తెలుస్తుంది దీని టేస్టు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ అండి. బాయ్.